హలో బ్రో, నమస్తే. మనం మొన్న ఇదే లొకేషన్ లో కర్రగాలతో రవ్వు చేపలు పట్టి, ఈ రోజు మాత్రం డబ్బా గాలాలతో పళ్ళ సెట్టు చేపలు పడదామని వచ్చిన. అవే రూప్చంద్ చేపలు. తక్కువలో ఒక్కొక్కటి 2 కిలోల పైన ఉన్నాయి. ఆ పళ్ళ సెట్టు చేపలకి ఏమైందో ఏమో గానీ కర్రగాలానికి మాత్రం అస్సలు పడట్లేదు. అవి పడకపోతే మనం ఊకుంటాం బాబాయ్? ప్లాన్ బి, డబ్బా గాలాలు పట్టుకొని వచ్చినాం. ఇక సతీష్ బాబాయ్ ఏంది పిండిలో కారం ఎత్తాను అనుకునేరు. అది కారం కాదు, బిర్యానీలో వేసే కలర్ డబ్బా. నీళ్లు కొంచెం ఎర్రగున్నాయి కాబట్టి కలర్ ఉపయోగపడుతుంది. చేపకు కొంచెం కళ్ళు అటు ఇటు ఉన్నా మంచిగా కనపడుతుంది. పిండి చూడు ఎట్టుందో, కారం ముద్దున్నట్టే ఉంది. ఇక్కడికి మనం నాలుగు డబ్బా గాలాలు పట్టుకొని వచ్చినాం. వాటికి పిండి పెట్టుడు కూడా అయిపోయింది. ఇక నాలుగు డబ్బాలు నీళ్ళలో వేసి మనకి ఏం చేప పడుతుందో చూద్దాం. ఇంకా లైక్ కొట్టినట్లేరు, అప్పుడు దాకా ఒక లైక్ కొట్టండి.
వెళ్ళిపోతుంది అన్న, అది ఫ్లోటింగ్లో పడ్డదిగా వెళ్ళిపోతుంది.
కొట్టిండ్రా సత్తి.
బాబాయ్, మనకి ఎన్ని చేపలు పడ్డాయి, ఏం కథ అనేది ఫుల్ వీడియో కూడా ఉంది. మీకు ఖాళీ దొరికినప్పుడు ఒక్కసారి అట్లా వెళ్ళి చూడండి. ఇక మన వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టి గుద్దండి. రైట్ మళ్ళా.